మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో ఒక మధ్యవర్తి ఉన్నాడని తిమోతి పత్రికలో మాట్లాడటం మనం చూస్తూ ఉన్నాం. మధ్యవర్తి ఎలాంటి వాడంటే, మధ్యవర్తి అనే పదాన్ని వాడటంలో కూడా ఒక అర్థం ఉంది. అదేంటంటే యాజకుడని. పాత నిబంధన గ్రంథంలో యాజకులు మానవులకిని దేవునికిని మధ్య మధ్యవర్తులుగా ఉండి మానవుల పక్షంగా దేవుని సేవలో మానవుల తరపున వాళ్ళు ఇచ్చినటువంటి బలులు అర్పణలు అక్కడ అర్పించేవారు యాజకులు. సో యాజకులు అనే ఆ పదానికి కూడా మధ్యవర్తి అనే అర్థం వస్తూ ఉంది. మధ్యవర్తిగా ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు మానవుడిగా ఈ భూమి మీదకి దిగి రావాల్సి వచ్చింది. వాక్యం చెప్తున్నట్టుగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ యాజకుడిగా వచ్చాడు. అంతేకాదు, ఆయన ప్రజలకు మరియు దేవుడికి మధ్య వారధిగా నిలబడ్డాడు. ఆయన మధ్య వారధిగా నిలబడ్డాడు. దేవునికి దగ్గర నుంచి మనకి, మన దగ్గర నుంచి దేవునికి ఆ వెళ్ళగలిగేటువంటి మార్గాన్ని సుగమం చేసి ఒక వారధిలాగా మారారు మన ప్రభు అయిన ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు వారు, రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి యేసుక్రీస్తు పూర్తిగా మానవ స్వరూపంలో భూమి మీదకి వచ్చాడు. దేవునికి మానవాళికి మధ్య మధ్యవర్తిగా ఉన్నాడు అనే విషయాన్ని దేవుని యొక్క వాక్యం స్పష్టత ఇస్తుంది. దేవుని యొక్క వాక్యం రూఢిపరుస్తా ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చేసిన పని ఏమిటి అంటే, ఆయన మానవుని యొక్క చేతిని అలాగే దేవుని యొక్క చేతిని తీసుకుని ఇద్దరి మధ్య సంధి చేశాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన నీకు నాకు మధ్యవర్తిగా వ్యవహరిస్తున్నాడు. నీకు నాకు ఆయన మధ్యవర్తిత్వం చేసి తండ్రి అయిన దేవునికి మనము ప్రీతికరమైన బిడ్డలుగా ఉండేలాగున ఆయన చేశాడు. సో మధ్యవర్తి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తులా ఉండాలి. మధ్యవర్తి ద్వారా రెండు పనులు జరుగుతాయి. ఒకటి, విరోధులైన వారు, పరస్పర విరోధులైన వారు ఏకమవుతారు. రెండు, పరస్పరం విరోధులైన వారు పూర్తిగా విభేదించేటువంటి ఆ అవసరత కూడా, అలాంటి అవకాశం కూడా లేకపోలేదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చింది ఎలాంటి సంధి చేయటానికి అంటే, నిజమైన శాశ్వతమైన సంధి చేయటానికి. ఆ విధంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునికి మనకి మధ్య మధ్యవర్తిగా ఉండి మనకి ఆయనకి మధ్య ఉన్న అడ్డుగోడని, పాపాన్ని ఆయన రక్తము ద్వారా తొలగించి ఇరువురిని ఉభయుల్ని ఏకం చేశాడు. ఇది కదా నిజమైనటువంటి మధ్యవర్తిత్వం అంటే.